Lakshadweep ఎప్పుడైతే మాల్దీవ్స్ మంత్రుల కారుకూతలు మన ఇండియా వాళ్ళని బాధించాయో అప్పుడు ఈ Lakshadweep వెలుగులోకి తెచ్చారు మన ప్రధానమంత్రి మోడీ గారు. సో ఇంకా మాల్దీవ్స్కి బాయ్ బాయ్ చెప్పేసి లక్షద్వీప్కి స్వాగతం చెబుదాం. ఈ వీడియోలో Lakshadweep గురించి పూర్తి సమాచారం ఇస్తున్నాను. ముప్పై ఆరు ద్వీపాల సమూహమైన Lakshadweep సూర్యకాంతితో నిండిన బీచ్లు, పచ్చని ప్రకృతి దృశ్యాలకు ప్రసిద్ధి చెందింది. Lakshadweep అంటే మలయాళం సంస్కృతంలో లక్ష దీపాలు అని అర్థం. భారతదేశంలోని అతి చిన్న కేంద్రపాలిత ప్రాంతమైన లక్షద్వీప్కు ముప్పై రెండు చదరపు కిలోమీటర్ల వైశాల్యంతో ముప్పై ఆరు ద్వీపాలతో కూడిన ద్వీప సమూహం. ఇది ఏకజిల్లా కేంద్రపాలిత ప్రాంతం మరియు పన్నెండు అటోల్స్ అంటే రింగ్ షేపుడ్ దీవులు, మూడు దిబ్బలు, ఐదు మునిగిపోయిన ఒడ్డులు మరియు పది నివాసిత ద్వీపాలను కలిగి ఉంది. ఈ దీవుల రాజధాని కవరత్తి మరియు ఇది ఒక యూనియన్ టెరిటరీ యొక్క ప్రధాన పట్టణం. ఈ Lakshadweep ఎక్కడ ఉంది? కేరళలోని తీర ప్రాంత నగరమైన కొచ్చికి రెండు వందల ఇరవై నుంచి నాలుగు వందల నలభై కిలోమీటర్ల దూరంలో అరేబియా సముద్రంలో ఈ దీవులు ఉన్నాయి. సహజ ప్రకృతి దృశ్యాలు, ఇసుక తీరాలు, వృక్షజాలం మరియు జంతుజాలం పుష్కలంగా ఉండటం మరియు హడావిడి జీవనశైలి లేకపోవడం Lakshadweep యొక్క ప్రత్యేకతను పెంచుతుంది. పంతొమ్మిది వందల యాభై ఆరులో ఏర్పాటైన ఈ కేంద్రపాలిత ప్రాంతానికి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో లక్షద్వీప్గా నామకరణం చేశారు. లక్షద్వీప్ని ఎలా చేరుకోవచ్చు? ఈ దీవులను సందర్శించడానికి Lakshadweep అడ్మినిస్ట్రేషన్ జారీ చేసిన ఎంట్రీ పర్మిట్ అవసరం. ఎందుకంటే లక్షద్వీప్లోని ప్రవేశాన్ని నిషేధించారు. దీనికి కారణం అక్కడ దీవుల్లో పర్యావరణాన్ని రక్షించడం కోసమే. Lakshadweep దీవుల గురించి పూర్తి సమాచారాన్ని Lakshadweep dot gov dot in మన గౌట్ సైట్ ద్వారా తెలుసుకోవచ్చు. సైట్ లింక్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాను. Lakshadweep ద్వీపానికి కొచ్చి నుండి నౌకలు మరియు విమానాల ద్వారా చేరుకోవచ్చు. అన్ని పర్యాటక అవసరాలకు కొచ్చి లక్షద్వీప్కు ఒక గేట్వే. కొచ్చి నుండి విమానంలో అగట్టి, బంగారు దీవులకు చేరుకోవచ్చు. ఇండియన్ ఎయిర్లైన్స్ కొచ్చి నుండి విమానాలను కూడా నడుపుతుంది. కొచ్చి నుంచి అగతికి వెళ్లాలంటే గంటా ముప్పై నిమిషాల సమయం పడుతుంది. కొచ్చిన్ Lakshadweep మధ్య M V Kavaratti, M V Arabia, M V Lakshadweep Sea, M V Lagoon, M V Corals, M V Amindivi, M V Minicoy అనే ఏడు ప్యాసింజర్ నౌకలు కూడా నడుస్తున్నాయి. ప్రయాణానికి ఎంచుకున్న ద్వీపాన్ని బట్టి పద్నాలుగు నుంచి పద్దెనిమిది గంటల సమయం పడుతుంది. లక్షద్వీప్కు బిఎస్ఎన్ఎల్, ఎయిర్టెల్ మాత్రమే టెలికమ్యూనికేషన్ సేవలు అందిస్తున్నాయి. బిఎస్ఎన్ఎల్ మొత్తం పది జనావాస ద్వీపాలకు కనెక్టివిటీ ఇస్తుంది. ఎయిర్టెల్ కవరట్టి, అగట్టి ద్వీపాలకు కనెక్టివిటీ అందిస్తుంది. సో మీకు కమ్యూనికేషన్స్ ప్రాబ్లం లేదు. రీసెంట్గా మన ఇండియన్ గవర్నమెంట్ ఈ ద్వీపానికి అండర్ సీ కేబుల్ ద్వారా ఇంటర్నెట్ ఇవ్వడానికి ప్రయత్నాలు కూడా ప్రారంభించింది. ఈ దీవుల్లో జనాభా ఎంత ఉంది? కవరత్తి, అగట్టి, అమిని, కద్మత్, కిల్తాన్, చెట్లాబ్, బిత్రా, అండ్రోట్, కల్పెని, మినీకోయ్ ఈ పది ద్వీపాల్లో జనాలు నివసిస్తున్నారు. బిత్రాలో రెండు వందల డెబ్బై ఒక్క మంది జనాభా మాత్రమే కలిగి ఉన్న అన్నిటికంటే చిన్నది. ఈ ముప్పై ఆరు ద్వీపాల మొత్తం వైశాల్యం ముప్పై రెండు చదరపు కిలోమీటర్లు.
మొత్తం డిస్ట్రిబ్యూషన్లు ఒక గ్రామం కింద. పంచాయతీలు పది ఉన్నాయి. మొత్తం ఉపవిభాగాలు తొమ్మిది. జనాభా వచ్చేసి అరవై ఐదు వేలు. మొత్తం ద్వీపాలు ముప్పై ఆరు, నివాసిత ద్వీపాలు పది. అక్షరాస్యత వచ్చేసి తొంభై రెండు పర్సెంట్. Lakshadweep ప్రధాన భాషలు మలయాళం, దివేహి. కవరెట్టి కేంద్రపాలిత ప్రాంతంగా రాజధానిగా పనిచేస్తుంది. కవరెట్టి కేంద్రపాలిత ప్రాంతానికి రాజధానిగా పనిచేస్తుంది మరియు ఈ ప్రాంతం కేరళ హైకోర్టు పరిధిలోకి వస్తుంది. Lakshadweep హిస్టరీ. క్రీస్తు పూర్వం ఆరో శతాబ్దానికి చెందిన హిందూ మరియు బౌద్ధ జాతక కథలలో ఈ ద్వీపాల ప్రస్తావన ఉంది. ఇది ఏడవ శతాబ్దం వరకు హిందూ మరియు బౌద్ధ మతాలతో విరజిల్లింది. ఏడవ శతాబ్దంలో ముస్లింలు వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో ఇస్లాం స్థాపించబడింది. మధ్యయుగంలో ఈ ప్రాంతాన్ని చేర రాజవంశం, చోళ రాజవంశం, చివరగా కన్నూర్ రాజ్యం పాలించాయి. కేథలిక్ పోర్చుగీసు వారు పద్నాలుగు వందల తొంభై ఎనిమిది నుంచి పదిహేను వందల నలభై ఐదు వరకు వారి ఆధీనంలోకి ఉంది. ఆ తరువాత ఈ ప్రాంతాన్ని కన్నూరుకు చెందిన కోలాతిరి రాజులకు సామంతులుగా ఉన్న అరక్కల్ అనే ముస్లిం కుటుంబం పాలించింది. దాని తరువాత ఇది టిప్పు సుల్తాన్ కిందకు వెళ్ళిపోయింది. పదిహేడు వందల తొంభై తొమ్మిదిలో ఆయన మరణానంతరం ఈ ప్రాంతం బ్రిటిష్ వారి ఆధీనంలోకి వెళ్ళింది. వారి నిష్క్రమణతో పంతొమ్మిది వందల యాభై ఆరులో కేంద్రపాలిత ప్రాంతంగా ఏర్పడింది. ఈ ప్రాంతం భారతదేశంలో ఎలా కలిసింది? సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి చాణక్యత ఏంటి? సర్దార్ వల్లభాయ్ పటేల్ తన చాణక్యమైన రాజకీయ అవగాహనతో Lakshadweep యొక్క ఊహాత్మక ప్రాముఖ్యతను గుర్తించి భద్రతా సిబ్బందితో కొలిగిన నౌకను త్వరగా ద్వీపాలకు పంపాలని దక్షిణ భారతదేశంలోని అధికారులను ఆదేశించారు. ఈ దీవులను సొంతం చేసుకునేందుకు పాకిస్తాన్ కూడా ఒక నౌకను పంపించినట్టు సమాచారం. కానీ భారతీయులు ఈ రేసులో ముందుండి వారిని ఓడించి దీవులపై త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు. ఈ పరిమాణం నేపథ్యంలో పాక్ నౌక తిరిగి పాకిస్తాన్కి వెళ్ళిపోయింది. దీంతో ఇది భారతదేశంలో విలీనమైంది. ఈ ద్వీపానికి ఉన్న ప్రాబ్లం గురించి తెలుసుకుందాం. ఈ ద్వీపం పశ్చిమం వైపు సగటున సముద్ర మట్టానికి రెండు నుంచి ఐదు మీటర్లు, తూర్పు వైపు రెండు నుంచి మూడు మీటర్ల ఎత్తులో ఉంది. వేవ్ ఓషన్ డైనమిక్స్ నిపుణుడు ప్రసాద్ కె భాస్కరన్ లెక్కల ప్రకారం Lakshadweep చుట్టుపక్కల సముద్ర మట్టాలు ఈ శతాబ్దం చివరి నాటికి, అంటే రాబోయే ఎనభై నుంచి వంద సంవత్సరాల్లో ప్రమాదకరంగా పెరుగుతాయని భావిస్తున్నారు. అప్పుడు నెమ్మదిగా ఈ దీవులు సముద్రంలోకి కలుస్తాయని అంటున్నారు. ఇదండి ఈ దీవుల గురించి పూర్తి సమాచారం. ఈ అందమైన దీవుల్ని సందర్శించేందుకు, కనులు తీరా ఆనందించేందుకు అప్పుడే మన భారతీయులు చాలా ప్రయత్నాలు ప్రారంభించారు. మీరు ప్లాన్ చేసుకొని ఓ లుక్ వేయండి.
ఇలాంటి మంచి మంచి కంటెంట్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.